నమస్తే ఫ్రెండ్స్, ఏపీలోని దివ్యాంగులు నా పాత వీడియోలకి మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు. బాబు సార్, నెల చివరికి వస్తుందంటే మాకు భయం వేస్తుంది, మళ్ళీ డిసెంబర్లో మా పెన్షన్స్ వస్తాయా రావా, మాకు ఎంతో బాధగా ఉంటుంది, భయం వేస్తుంది, దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా ఉంటుంది. ఈ కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలం మా బతుకులు ఇంతేనా, లేదా మా బతుకుల్ని పట్టించుకునే ప్రభుత్వాలు లేవా? మేము ఏం పాపం చేశాం, మాకు అసలు నిద్ర పట్టట్లేదు అని పాపం వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. నిజంగా వాళ్ళ బాధ చూస్తే అసలు ఎందుకు ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుంది? క్లారిటీగా క్లారిటీగా వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతుంది ఒకటే, మీకు ట్వంటీ పర్సెంట్ ఉంది, మీకు థర్టీ పర్సెంట్ ఉంది, మీకు పెన్షన్స్ రావు, క్లియర్ అని చెబితే ఒక పది రోజులు ఎడుతారు, వారం ఏడుస్తాం, లేకపోతే ఒక రెండు వారాలు ఏడుస్తాం. ఇక మాకు ఆశ ఉండదు కదా. ఒక వ్యక్తి చనిపోయాడు అంటే ఒక నెల రోజులు ఏడుస్తాం, లేదు బతికాడు అంటే నో ప్రాబ్లం. బతికాడో లేదో చచ్చాడో లేదో తెలియక, ఎక్కడికి వెళ్ళారో లేదో తెలియక, ఏ బెల్లు మోగినా, ఏ బైక్ శబ్దం వచ్చినా, ఏ ఏ మాట విన్నా వాళ్ళే వస్తున్నారని ఎదురు చూడటం ఎంత నరకమో సేమ్ మా పరిస్థితి కూడా అలాగే ఉంది సార్. మేము ఏం చేయాలో మాకు తెలియట్లేదు, అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. భయం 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 భయం. దయచేసి కూటమి ప్రభుత్వం దీన్ని నాకు చూడంగా వాళ్ళు నేను అనుకోవటం, కూటమి ప్రభుత్వం దీన్ని ఈ రెండు మూడు సంవత్సరాల్లో డ్రాగన్ చేసేటట్టు ఉంది. ఎవరికి వచ్చిందో తెలీదు, ఎవరికి రాదో తెలియదు, ఏంటో అంత గందరగోళంగా అలా రెండు సంవత్సరాలు పొడిగించేటట్టుగా ఉంది. అటెందుకు ఈ నవంబరు డిసెంబర్లోనే ఒక క్లారిటీ తీసుకొచ్చి వీళ్ళకి పెన్షన్స్ వస్తాయి, వీళ్ళకి రావు, ఒక క్లారిటీ వస్తే మంచిది కదా. లేదు అందరూ దివ్యాంగులే, అందరికీ పెన్షన్స్ ఇస్తున్నాం, ఇప్పుడు ఏమంటే ఇదిగో పది పదివేలు పదిహేను వేలు ఆరు వేలు నాలుగు వేలు, లేదు వీళ్ళకి అంగవైకల్యం తక్కువగా ఉంది కాబట్టి ఈ దివ్యాంగులకి ఒక రెండు వేలే ఇస్తున్నాం, అలాంటి ఏమైనా మంచి జీవోలు చేయండి. ఇప్పుడు సార్ నలభై పర్సెంట్ తక్కువ ఉంటే పెన్షన్స్ లేవు అంటున్నారు. మీ గవర్నమెంట్ పుణ్యం చేసుకుంటుంది కదా, ఆ నలభై కంటే కాకుండా నా ఇదిగోండి నలభై కంటే తగ్గిన వాళ్ళకి కూడా రెండు వేలు ఇస్తున్నాం, మూడు వేలు ఇస్తున్నాం అని చెప్పండి. అలా ఏదో ఒకటి చేయండి పాపం వాళ్ళకి, లేదా ఇవ్వు అని చెప్పండి. ఎందుకంటే దివ్యాంగులు టెన్షన్స్ భరించలేకపోతున్నారు. అసలుకి ఆ వింటున్న నాకే అలా ఉందంటే, కామెంట్లు చదువుతున్న నాకే అలా ఉందంటే, పాపం అనుభవిస్తున్న జీవితాన్ని అనుభవిస్తున్న వాళ్ళకి ఎంత టెన్షన్గా ఉండిద్దండి. అంటే నా రిక్వెస్ట్ ఏమీ లేదు, నా వీడియోని ఎక్కువ మంది చూస్తారో లేదు ఏదో కూడా నాకు తెలియదు. దయచేసి నా విన్నపంగా గవర్నమెంట్ చెప్పేది ఒకటే, దివ్యాంగుల విషయాన్ని రెండు నెలల్లో ఏదో ఒకటి క్లారిటీగా తేల్చండి, లేదా మూడు నెలల్లో క్లారిటీగా తేల్చండి. వాళ్ళకి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా ఉంది, భయపడిపోతున్నారు. లేదా నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉన్న, ఇరవై నుంచి నలభై పర్సెంట్ ఉన్న వాళ్ళకి మూడు వేలు ఇస్తున్నాం, రెండు వేలు ఇస్తున్నాం అని ఒక జీవో కూడా తేండి పాపం. వాళ్ళు మీ పేరు చెప్పుకుని హ్యాపీగా బతికేస్తారు. అంతే తప్ప దివ్యాంగులు కడుపు కొట్టద్దు, దివ్యాంగులకి ఈ టెన్షన్ని వాళ్ళకి పెట్టొద్దు. నమస్తే.